ఎవరిని మెప్పించడానికి రాలేదు. పరిశుద్ధుడైన జీవము గల దేవుడు యేసు ప్రభును ఒకటే మేము మెప్పించడానికి వచ్చినాం. కాబట్టి ఆయన శక్తిమంతుడు, వారి వారి క్రియలకు ప్రతిఫలం ఇచ్చేవాడు. నిజంగా దేవుని సన్నిధిలో నువ్వు ఏ ఆశతో వచ్చావు, ఆ ఆశను దేవుడు నెరవేర్చే దేవుడు మన దేవుడు ఒక్కడే. కాబట్టి ఆయన బ్రతిమాలకు, తగ్గించుకో, దేవుని వైపు తిరుగు, తల ఎత్తవాడై ఉన్నాడు. ఎక్కడ నీకు అవమానం నింద కలిగిందో అక్కడ నీకు రెట్టింపు ఘనత దేవుడు ఇస్తాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. పాటలు పాడుకుందాం. ఆరాధించేది
ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము.
మనసు ఉండాల. ఆరాధించదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన. అందరూ ఒక నిమిషం, ఇద్దిద్దరు చేయిలు పెట్టుకోండి. ఇద్దిద్దరే, ಮೂವರು ಎಕ್ಸ್ಟ್ರಾ ಬೇಡ, ಇದ್ದಿಬ್ಬಿಬ್ಬರು ಇಟ್ಕೊಳ್ಳಿ. ನಾನು ನೋಡಿ ಈ ಕಡೆ, ಅವ್ರು ನೋಡಿ, ಅವ್ರು ನೋಡಿ. ಅಮ್ಮ ನೀನು ಆ ರೂಮಿಗೆ ಹೋಗೋದು ಒಳ್ಳೇದು, ಇಲ್ಲಿ ಅಡ್ಡ ಇರ್ತದೆ ನಮಗೆ. ಕುಂತ್ಕೊ, ಎಲ್ಲರೂ ಎದ್ದು ನೀನು ಕುಂದಿರ್ತಿ, ಹಿಡ್ಕ ಅಲ್ಲಿ ಹಿಡ್ಕ, ಕೈ ಹಿಡ್ಕ, ಹೇಳದ ಮೇಲೆ ಹೋಗು. ರೈಟ್. దేవరు నీ పక్షముగా, ఎక్కడ చూస్తారు మీరు చూసుకోండి, నీ పక్షమున ఉన్నాడు. ఆయన నీ పట్ల అనుకున్నది ప్రతిదీ నెరవేర్చే వరకు నిన్ను వదలడు. ధైర్యముగుండు, సంతోషించు. ఈరోజు కనపడే ఈ పర్వతము రానున్న రోజులో నేలమట్టమవుతుంది. ఆమేన్. కలుగునుగాక. హల్లెలూయా. సంతోషమా? ఓకే. ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన. ఓ పాడాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము. అన్ని వేళలా మేము. ఆది యందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. ఆది యందు ఉన్న దేవుడు, అద్భుతాలు చేయు దేవుడు. అబ్రహాము దేవుడు ఆశ్రమైన దేవుడు, అబ్రహాము దేవుడు ఆశ్రయమైన దేవుడు, అద్వితీయ సత్య దేవుడు యేసయ్యా, అద్వితీయ సత్య దేవుడు, అద్వితీయ సత్య దేవుడు మన యేసయ్యా. ಎಲ್ಲರೂ ఆరాధನೆ, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన. హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును, పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము. మోక్షమునిచ్చే దేవుడు, మహిమను చూపు దేవుడు, మోషే దేవుడు, మాట్లాడే దేవుడు. మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు, మోక్షమునిచ్చు దేవుడు, మహిమను చూపు దేవుడు. మోసే దేవుడు, మాట్లాడే దేవుడు, మోసే దేవుడు, మాట్లాడే దేవుడు, మహిమగల నిత్య దేవుడు యేసయ్యా, మహిమగల నిత్య దేవుడు, మహిమగల నిత్య దేవుడు మన యేసయ్యా. ఆమేన్. ఆరాధనే, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య. Amen. Glory, we worship you, Lord. Amen. అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును. పరిశుద్ధ దాహము తీర్చే దేవుడు, ధన దానములిచ్చే దేవుడు, దాహము తీర్చే దేవుడు, ధన దానములిచ్చే దేవుడు. పాడాలి, పాడాలి, పాడాలి.
దాహము తీర్చు దేవుడు, ధనధాన్యమునిచ్చు దేవుడు, దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు, దావీదుకు దేవుడు, దానియేలు దేవుడు,
దావీదుకు ఆమేన్. ధరణిలోనే గొప్ప దేవుడు యేసయ్యా, ధరణిలోనే గొప్ప దేవుడు, ధరణిలోనే గొప్ప దేవుడు మన యేసయ్యా.
మా యేసయ్య ధరణిలోన గొప్ప దేవుడు.
ఏ అందరూ ఆరాధన,
ఆరాధన, ఆరాధన,
ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన,
ఆరాధన,
ఆరాధన. Glory, glory, worship you Lord. ప్రతి ఒక్కరు
హల్లెలూయా.
హల్లెలూయా. ఆరాధించెదము యేసయ్య నామమును.
పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధించెదము యేసయ్య నామమును.
అన్ని వేళలా పరిశుద్ధ సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన, ఆరాధన.
సంఘముగా అన్ని వేళలా మేము ఆరాధన, ఆరాధన, ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధన, ఆరాధన,
ఏ ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. తమ దేవునిని ఎరిగిన వారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారు, చూస్తారు. ఎంతమంది నమ్మకం ఉంది? యేసుక్రీస్తు మీద నమ్మకం ఉన్నవారు చెప్పండి, యేసయ్యా నేను నీ మీద నమ్మకం ఉన్నాను, నాకు బలము నీవు, నూతన బలమివు, శక్తి నీవు, జ్ఞాన నీవు, బల నీవు, ఆరోగ్యమివు. ఆమేన్. ఇచ్చినందుకు వందనాలు. హల్లెలూయా.